హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ కలలోనైనా కలగనలేదే part ten. Hi sir, I'm Radhika అని అనగానే రాజా వాళ్ళ వైపు తిరిగిన మురారి ఫోన్ని చేత్తో తిప్పుతూ క్యూట్గా స్మైల్ చేస్తూ hi dear, I'm Radhika's husband అన్నాడు మురారి. అతని మాటలకు రాజా షాక్ అవ్వగా రాధిక కోపంతో ఊగిపోతూ, ఎన్నిసార్లు చెప్పాలి మీకు, రాధిక హస్బెండ్ ఏంటి హస్బెండ్, మనకేమైనా పెళ్ళయిందా అంది. నువ్వు ఎంత కోపగించుకున్నా జరగబోయేది ఇదే అంటూ లేచి రాధికకి ఎదురుగా నిలబడి I wink చేస్తూ చేయి చాపాడు. అతని కళ్ళలోకి చూస్తూ, ఇతని కళ్ళలో ఏదో మాయ ఉంది, ప్రతిసారి ఈ కళ్ళు నన్ను డిస్టర్బ్ చేస్తున్నాయి, ఇతన్ని కలిసిన రోజు నుంచి ఈ కళ్ళు రోజు నా కళ్ళలోకి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాయి అనుకుంటూ ఆమె చేతిని అతని చేతిలో పెట్టింది. ఆమె చేతిని అలాగే పట్టుకుని లైట్ స్మైల్ చేస్తూ లవ్లీ ఐస్తో రాధిక వంక చూస్తూ ఇంకో చేత్తో ఆమె హ్యాండ్ బ్యాగ్లోంచి అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని సైన్ చేస్తుంటే అప్పుడు ఆమె ఏం చేసిందో రియలైజ్ అయిన రాధిక అతని చేతిలో ఉన్న ఆమె చేయి తీసుకుని చిన్న చిన్నగా తల కొట్టుకుని రాజా వాళ్ళ వైపే గుడ్లు అప్పగించి చూస్తుండడం చూసి ఆక్వర్డ్గా ఫీల్ అయ్యి ఆ లెటర్ తీసుకుని మురారి క్యాబిన్ నుంచి తుర్రుమంది. అక్కడ నుంచి తుర్రుమని వచ్చిన రాధిక చేయి పట్టుకుని రా నీ వర్క్ స్పేస్ చూపిస్తాను అంటూ లాక్కుని పోయింది పూజ. నేను చూసింది వినింది అంతా నిజమేనా అని అయోమయంగా రాజా అడుగుతుంటే, రే డార్లింగ్ తనేరా నా రాధిక అన్నాడు మురారి నవ్వేస్తూ. ఆహా, నిన్నేమో పెళ్లి చూపులు, ఇప్పుడేమో నీ ఆఫీస్లోనే నీ కింద వర్క్ చేయడం, లక్కీ బాయ్ అని రాజా టీజ్ చేస్తుంటే, పోయి వర్క్ చేసుకోబే, నా గురించి తర్వాత అని అక్కడి నుంచి రాజాని తోసేశాడు. కానీ మనసులో మాత్రం మురిసిపోతున్నాడు మురారి, పోయి పోయి రాధిక తన ఆఫీస్లోనే చేరడంతో. లంచ్ టైంలో మురారికి కాల్ చేశాడు సాంబా. ఏం మురారి, రాధిక వచ్చిందా, అక్కడంతా ఓకేనా అని సాంబా అడుగుతుంటే, మామ ఉదయాన్నే చెప్పాను కదా రాధిక రెస్పాన్సిబిలిటీ నాది అని మురారి ధైర్యం చెప్పడంతో, అది కాదు మురారి, ఇంతకుముందు తను జాబ్ చేసినా నా కళ్ళ ముందే ఉండేది కాబట్టి ఇంత దిగులు బెంగ ఉండేది కాదు. ఇప్పుడు నా నుంచి దూరంగా వెళ్ళి ఉంటుంటే నాకు ఏదోలా ఉంది. తను హాస్టల్లో ఉండి చదువుకున్నప్పుడు కూడా ఏ రోజు తనని చూడకుండా ఉండింది లేదు తెలుసా. రోజు ఈవినింగ్ వెళ్ళిపోయేవాణ్ణి తనని చూడటానికి అని సాంబ భావోద్వేగంగా చెప్తుంటే, మామయ్య మీ బాధ నాకు అర్థమైంది, నేను చూసుకుంటాను అని మురారి చెప్తుంటే, సరే జాగ్రత్త అని కాల్ కట్ చేశాడు సాంబ. అందరూ లంచ్ అవర్లో తింటున్నారు. రాధిక మాత్రం అన్నంలో గెలుకుతూ ఉంది. అన్నంలో పిచ్చి ముగ్గులు వేస్తున్న తన ఫ్రెండ్ బుర్ర మీద ఒక్కటి పీకి, ఏంటే ఆకలిగా లేదా అంది పూజ. ఉంది, కానీ తినాలనిపించట్లేదు. పోయి పోయి మురారి దగ్గరికే రావాలా నేను అని రాధిక అంటుంటే, దేవుడు అంత స్ట్రాంగ్గా మీ బాండ్ని కనెక్ట్ చేశాడు, అందుకనే వచ్చి ఇక్కడ పడ్డావు అని పూజ అంటే, ఏంటో పోవే, రిజైన్ చేద్దామన్నా వన్ ఇయర్కి బాండ్ రాశాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు. పిచ్చిదానా, మీ పేరెంట్స్ మీకు వన్ ఇయర్ టైం ఇచ్చారు ఒకరిని ఒకరు తెలుసుకోమని, అది ఇలా దగ్గరుండి తెలుసుకుంటే ఇంకా మంచిది కదా అంది పూజ. అవును అది కూడా కరెక్టే కదా అంది రాధిక ఏదో ఆలోచిస్తూ. అదే పిచ్చి నేను చెప్పేది కూడా, ఆలోచించడం మాని తిను ఫస్ట్ అని పూజ కసరడంతో అప్పటికి కూడా రాధిక ముద్ద నోట్లో పెట్టకపోవడం చూసి పూజనే తినిపిస్తూ తను తింటూ ఉంది. పూజ తినిపిస్తుంటే తింటూ సాంబ కాల్ చేస్తే మాట్లాడుతుంది రాధిక. వీళ్ళిద్దరినీ ఒక పక్క నుంచి ఓరగా గమనిస్తూ తను కూడా లంచ్ చేస్తున్నాడు మురారి. ఉరుకుల పరుగుల హడావిడితో ఆ రోజు పూర్తయిపోయింది. ఎక్కడే ఉంటున్నావు అని పూజ అడగ్గా, ఇక్కడే పక్కనే ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది హాస్టల్ అని రాధిక చెప్పగానే, నేను ఫ్లాట్ తీసుకుని ఉంటున్నా, నువ్వెందుకు నాతో నాతో పాటు నా ఫ్లాట్లో ఉండకూడదు? నాతో పాటు ఇంకొకరు కూడా ఉంటారు, తను కూడా అమ్మాయే, డాక్టర్. నాతో పాటు నా ఫ్లాట్కి వచ్చేయచ్చు కదా అని పూజ అడగడంతో నాన్నని అడిగి చెప్తా అని సాంబకి కాల్ చేసింది. రాధిక చెప్పింది విన్న సాంబగారు పూజ ముందు నుంచి తెలిసి ఉండడంతో, పూజ మీద ఉన్న నమ్మకంతో, మురారి ఉన్నాడన్న ధైర్యంతో పూజతో పాటు తన ఫ్లాట్కి వెళ్ళడానికి ఒప్పుకున్నారు. ఫ్రెండ్స్ ఇద్దరూ ఫ్లాట్కి చేరుకుని సరదా కబుర్లతో ఆ సాయంత్రాన్ని కరిగించి డిన్నర్ చేసి పడుకున్నారు. రాజాతో పాటుగా తన బ్యాచిలర్ రూమ్కి వెళ్ళిన మురారి ఇద్దరికీ వంట చేస్తుంటే రాజా మాత్రం టీవీలో ఫుల్ వాల్యూమ్తో డీజే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఆ సౌండ్కి మురారికి హెడ్ఏక్గా ఉండడంతో, రై నీ అబ్బా, అక్కడికి వస్తే తంత నా కొడక, సౌండ్స్ కొంచెం తగ్గించరా, నీకోసమే కదా వంట చేస్తున్నాను, ఎక్కువ చేసావనుకో ఉప్పు తక్కువ కారం ఎక్కువ వేస్తాను, కారం తినలేక చచ్చి ఊరుకుంటావు నా కొడక అని మురారి తిడుతుంటే, నువ్వు తిట్టినా చాలా బాగుంటుంది డార్లింగ్ అనుకుంటూనే డ్యాన్స్ చేసుకుంటున్నాడు రాజా సిగ్గు లేకుండా. వీడంతే వినడు, మోనార్క్ అమ్మ మొగుడు అని అనుకుంటూ టీవీ ఆపేస్తే మళ్ళీ పెట్టుకుంటాడని రాజాకి తెలియకుండా సైలెంట్గా మెయిన్ దగ్గరికి వెళ్ళి మొత్తం ఇంటికి పవర్ కట్ చేశాడు మురారి. మురారి, పవర్ పోయింది, ఎక్కడున్నావు? క్యాండిల్ వెలిగించి ఫ్లాష్ లైట్ వేసుకుని వంట చేయి, లేదంటే చెడిపోతుంది అని రాజా అరుస్తుంటే, నేను ఇక్కడ నేను ఇక్కడే ఉన్నా బే కిచెన్లో అని అరుస్తూ కిచెన్ వైపుకి వస్తున్న మురారికి ఎవరో అడ్డు తగిలారు. ఎక్కడున్నావు రాజా, నా ముందే ఉన్నావా అని మురారి అంటుంటే, లేదురా నేను హాల్లో ఉన్నా అన్నాడు రాజా. మరి నాకు ఇక్కడ ఎవరో మనిషి తగులుతున్నారు, కొంపదీసి చచ్చిపోయినా మన ఓనర్ అమ్మంటావా? ఏమో డార్లింగ్, అయ్యుండొచ్చు. అసలే ఆ ముసల్దానికి నువ్వంటే చాలా ప్రేమ కదా, చచ్చిపోయే ముందు కూడా నిన్నే కలవరించింది. నువ్వు తులసి నీళ్లు పోసాకే అది సచ్చింది. ఏమో నీ మీద ప్రేమతో సచ్చిన తర్వాత దెయ్యమై వచ్చిందేమో అని రాజా అంటుంటే మురారికి ఒక్కసారి భయం గుండెల నిండా ఆవహించింది. అంతే అంటావా రాజా, ఆ బామ్మ నా కోసం వచ్చిందా అయితే?
సారీ బామ్మ, నాకు భయమేస్తుంది, ప్లీజ్ వెళ్ళిపోవా వెళ్ళిపోవా ప్లీజ్ అని మురారి బ్రతిమిలాడుతూ అంటుంటే మురారి రాజా కాన్వర్జేషన్కి ఎదురుగా నిలబడుకున్న మనిషికి నవ్వు తన్నుకొస్తున్నా ఆపుకుంటూ, ఏనాయనా ఎలా ఉన్నావు? చచ్చినా నీ మీద ప్రేమ చావక ఇలా వచ్చి చచ్చాను అంది ఎదురుగా ఉన్న మనిషి ఓల్డ్ వాయిస్లో మిమిక్రీ చేస్తూ. బామ్మగారు, నా మీద ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఇలా దయ్యమై వచ్చి చావడం మంచి పద్ధతి కాదండి. పాపం చిన్న పిల్లాడిని ఇలా వచ్చి భయపెట్టకూడదు అన్నాడు మురారి గొంతులో భయం ప్రతిధ్వనిస్తుండగా. రే డార్లింగ్, నా ఎదురుగా కూడా ఎవరో ఉన్నారు, నా చేయిని గట్టిగా పట్టుకున్నారు అని భయంతో అరిచాడు రాజా. నా కోసం బామ్మ వచ్చింది, నీకోసం ఎవరొచ్చారు బే గద్దించినట్టే అరిచాడు మురారి. మీకు తెలుసా ఎవరొచ్చారో? తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching.